హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక నేను తీసుకొచ్చినటువంటి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీషోలో అయితే కనుక ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నీ వన్ బై వన్గా అయితే కనుక ఒక్కొక్కటిగా చూస్తూ మాట్లాడుకుందాము. అన్నీ కూడా చాలా బాగున్నాయి. లింక్స్ అన్నీ కూడా నేను డెఫినెట్గా అయితే డైరెక్ట్గా మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కొన్నిట్లో కలర్ చార్ట్ కూడా మనకి అవైలబుల్గా ఉందన్నమాట. ఇందులో pink and yellow combination. So ఇదైతే మనకి ఇట్లా జరీ బూటీ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. శారీ అయితే కనుక ఇట్లా వస్తుందండి. విస్కోస్ జార్జెట్ పైన అయితే కనుక మనకి ఇది ఉంటుంది. కొంచెం క్రష్డ్ ఉంటుందండి. యాక్చువల్గా కొంచెం రోలింగ్ శారీస్ ప్యాటర్న్ ఎట్లా వస్తుందో అలా వచ్చేసేస్తుంది. ఇదైతే కనుక గోల్డ్ జరీ బూటీ ప్యాటర్న్ మనకు వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ ఎల్లో కలర్ పైన. Because పింక్లో అయితే కనుక శారీలో మనకి బార్డర్ అంతా కూడా పింక్ వచ్చింది కాబట్టి దీనికి మ్యాచింగ్ అయ్యేలాగా మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చేసారండి. అలాగే దీనిలో ఇంకో కలర్ కూడా చాలా బాగుండింది. నెక్స్ట్ అయితే కనుక దీనికి వచ్చినటువంటి పళ్ళు పార్ట్ ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా చక్కని శారీస్ అనే చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ప్రజెంట్ మీషోలో కూడా మంచి మంచి కలర్స్ అయితే కనుక యాడ్ అయిపోయినాయండి. తప్పకుండా మీరు మన పేజ్ని చెక్అవుట్ చేయండి. కలెక్షన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అనేది అప్డేట్ చేసేస్తాను. ఇదైతే కనుక నెక్స్ట్ అండి, లైక్ జరీ బూటీతో ఓవరాల్గా అయితే కనుక చక్కని శారీ అని చెప్పుకోవాలి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి దీంట్లో. ఇదైతే కనుక ఓవరాల్ శారీ లుక్ అండి. విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు డీటెయిలింగ్తో శారీ కాంబినేషన్తో లుక్ అనేది మనకి ఇలా వచ్చేసేస్తుంది బ్లౌజ్ పీస్తో పాటు. ఇది మన ఫస్ట్ శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లాగా జరీ బూటీ వచ్చింది. క్లోజప్ లుక్ చేస్తున్నాను ఒకసారి కలర్ కాంబినేషన్ అంతా కూడా చూసేదానికి. అండ్ ఇదైతే కనుక బ్యాక్ సైడ్ కొంచెం జరీ బూటీ అంతా ఉండడం అయితే కనుక క్లియర్గా తెలుస్తుంది మనకి బ్యాక్ సైడ్లో. అన్నీ కూడా శారీస్ చాలా బాగున్నాయండి. వాళ్ళు కూడా నేను చూపించేవి లెనిన్ కాటన్ కూడా నేను ఒక 2-3 వెరైటీస్ చూపెడతాను ఈరోజు ఈ వీడియోలో. అన్నీ కూడా మనకి అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా కనపడుతున్నటువంటి శారీస్. ఇదైతే కనుక హాఫ్ వైట్ పైన మనకి ఇట్లా పీకాక్ కాన్సెప్ట్లో వచ్చినటువంటి ప్యాటర్న్, అంటే పీకాక్ కాదు మనకి నెమలి పించాలు ఉంటాయి కదా అండి, ఆ ప్యాటర్న్ అనమాట. సో ఇది కూడా నాకు కొంచెం డిజైనర్ స్టైల్ అనిపించింది ఈ ప్యాటర్న్ వచ్చేసి. ఇలా మంచి ఈ నెమలి పించాలు ఒకవేళ ప్యాటర్న్కి వెళ్ళాలి అని అనుకుంటే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలాంటి కాంబినేషన్స్ అయితే మాత్రం కట్టుకుంటే చాలా క్లాస్ ఉంటాయి. కింద అంతా కూడా ఇట్లా బార్డర్ లాగా అయితే కనుక దీనికి ఇలా డిజైన్ అయితే కనుక తీసుకున్నారనమాట. బ్లౌజ్ సపరేట్గా వచ్చింది. ఇది blouse half white and gold బార్డర్తో టూ సైడ్ కూడా మనకి ఈ విధంగా అయితే కనుక ప్లెయిన్లో వచ్చిందండి. యాక్చువల్గా దీని మీద కూడా వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. అండ్ దీనికైతే కనుక మీరు బ్లూ కలర్ బ్లౌజ్ లాంటిది ఏదైనా వేసుకున్నా కానీ ఇంకా చాలా బాగుంటుంది చెప్పాలంటే. అంటే లైక్ సేమ్ అయిపోకుండా. ఇదైతే కనుక పళ్ళుతో మనకి కాన్సెప్ట్ వచ్చేసి లెనిన్ కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి, కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి సింపుల్ లుక్లో ఉండేటటువంటి ఒక చక్కని చీర. ఇంకా మీరు దీంట్లో ఈ రామా గ్రీన్ కానీ బ్లూ కానీ వేసుకున్నా ఇంకా బాగా అయితే కనుక లుక్ అనేది మనం హైలైట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మన సెకండ్ శారీ. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుండింది.
ఇదైతే కనుక శారీ ప్యాటర్న్. ఇది మనకైతే కనుక సాఫ్ట్గా ఇట్లా కలర్ చార్ట్ వచ్చేసి దీనిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఈ బ్లూకి గ్రీన్ అయితే కనుక ప్యాటర్న్ తీసుకున్నాను. సో ఇది మనకి సాఫ్ట్ డోలాస్. దీనిపైన అయితే కనుక మనకు వచ్చినటువంటి పళ్ళు ప్యాటర్న్ ఇట్లా ఫ్లోయీ మెటీరియల్ పైన అయితే కనుక డిజిటల్ ప్రింటెడ్ అండి. ఇదంతా కూడా మీకు వాష్లో కూడా ఈ ప్రింట్ అనేది పోదనమాట, మంచి లైఫ్ అనేది ఉంటుంది. అండ్ గోల్డ్ జరీలో అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా సారీ అనేది మిడిల్ పార్ట్లో వెళ్తూ చాలా అట్రాక్టివ్గా అయితే కనుక మనకి సారీ చక్కగా బ్లూ అండ్ మంచి డార్క్ బ్లూ అండ్ గ్రీన్ బార్డర్స్తో అయితే కనుక ఇలా వచ్చేస్తుంది. గ్యాప్ బార్డర్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. కావాలంటే ఒకసారి క్లోజప్ లుక్లో మీరు కాంబినేషన్, కలర్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు. ఇదైతే కనుక మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే కనుక వస్తూ చక్కగా ఈ విధంగా అయితే కనుక వచ్చేసింది. ఒకవేళ మీ టేస్ట్ వైజ్గా ఇలా నప్పుతుంది అని అనుకుంటే కనుక ఇలా వెళ్ళొచ్చండి. బార్డర్ ప్రకారంగా మనకైతే కనుక గ్యాప్ బార్డర్ కంటిన్యూ చేస్తూ 80 సెంటీమీటర్లో మనకు వచ్చినటువంటి గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ అనమాట. ఇదొక సారీ అండి. అన్నీ బాగున్నాయి ఇవాళ, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. మీ టేస్ట్ వైజ్గా మీకు ఏదైతే నచ్చుతుందో మీరు అది తీసుకోవచ్చు. ఏదైనా లింక్ ఇవ్వలేకపోయాను అంటే కనుక అది స్టాక్ అవుట్ ఉన్నట్టండి. ఒకవేళ స్టాక్ వస్తే నేను డెఫినెట్గా కమ్యూనిటీ పోస్ట్, అలాగే స్టాక్ కనుక నాకు కనపడితే నెక్స్ట్ దాంట్లో మన లింక్స్లో అయితే కనుక యాడ్ చేస్తాను. అండ్ కొత్తవి కూడా యాడ్ చేస్తానండి. ఒకవేళ ఇంకా దీని ప్లేస్లో ఇంకేమైనా అట్రాక్టివ్గా వచ్చినా కానీ మీరు అలా కూడా దాని నుంచి కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు అండి. ఇదైతే కనుక సారీ అండి. ఇది కూడా లెనిన్ కాటన్. ఇదైతే కనుక మనకి పళ్ళు ఇక్కడ నుంచి అయితే కనుక ఇట్లాగా మనకి లెహేరియా ప్యాటర్న్ లాగా క్రాస్ లైన్స్ వచ్చి బార్డర్ అయితే కనుక మనకి ఈ విధంగా టూ సైడ్లో కూడా అయితే కనుక వస్తూ కంటిన్యూషన్ అయితే కనుక సారీ అనేది ఇలాగే వస్తుందన్నమాట. దీని కాంబినేషన్ బట్టి చక్కగా మనకి పళ్ళు ఎలా అయితే వచ్చిందో అలాగే మనకి బ్లౌజ్ పీస్ కూడా తీసుకున్నారు. ఇది కూడా అయితే కనుక చాలా అందంగా ఉంది. మీరు చూసుకున్నట్లయితే సూపర్ ఉందండి. కాంబినేషన్ వైట్ అండ్ ఎల్లో ఎప్పుడు బాగుంటుంది. దానికి బార్డర్ కూడా చక్కగా అయితే కనుక పెద్ద బార్డర్లో మళ్ళీ మనకైతే కనుక ఫ్లవర్ ప్యాటర్న్ని మనకి ప్రింటెడ్ కాంబినేషన్లో తీసుకుని హైలైట్ చేశారు. దాన్ని బట్టి మనకి ఇలాగా బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో లెనిన్ కాటన్ కాంబినేషన్లో ఒకవేళ హాఫ్ వైట్ అండ్ ఎల్లో తీసుకోవాలని అనుకుంటే ఇది కూడా చాలా చక్కని చీర అని చెప్పాలండి. ఇది సింగిల్ కలరే చూసాను. ఒకవేళ కలర్స్ ఉంటే కనుక డెఫినెట్గా నేను యాడ్ చేస్తాను. ఇది ఒక శారీ అండి. నేను వేసుకున్నటువంటి డ్రెస్ అయితే మన రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే గుర్తుపట్టేసే ఉంటారండి. మంచి మల్ కాటన్ 3 పీస్ సెట్ విత్ పాకెట్లో వచ్చింది. ఇదైతే కనుక నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మీకు ఆల్రెడీ నేను షేర్ చేశాను. మీరు నిన్న మన వీడియోలో కూడా చూడొచ్చు. ఫ్లిప్కార్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ అయింది. గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో కొంచెం వింటేజ్ లుక్ స్టైల్ చూడాలి అని అనుకుంటే కనుక అండి క్వాలిటీ చాలా బాగుంది. మంచి అఫోర్డబుల్ ప్రైస్లో అయితే కనుక ఈ సారీ కూడా మంచి డార్క్ గ్రీన్కి ఏంటంటే బాటిల్ గ్రీన్కి ఇలాగా మనకి మెజెండా పింక్ కలర్లో అయితే కనుక ఉన్నటువంటి బార్డర్లో చాలా ట్రెడిషనల్ లుక్లో అయితే కనుక ఈ సారీ కూడా చాలా హైలైట్ అవుతుంది చూడడానికి. అండ్ దీనికి వచ్చినటువంటి పళ్ళు ఇది.
ఇలాగ లైన్స్ ప్రకారంగా అయితే కనుక వచ్చి అండర్ బడ్జెట్లోనే ఉందండి. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్, ఈ సంక్రాంతికి గిఫ్టింగ్ పర్పస్ అయినా లేకపోతే రెగ్యులర్ యూజ్లో లెనిన్ కాటన్ లాంటివి ఆఫీస్ యూజ్కైనా మీరు కట్టుకోవాలనుకుంటే కనుక ఈ సారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయని తెప్పించాను. సో రెగ్యులర్ యూజ్ మీద రెగ్యులర్ వీడియోస్లలో కూడా ఇట్లా మనకైతే కనుక డెఫినెట్గా మంచి కలెక్షన్ ఉంటాయండి. రెగ్యులర్ యూజ్ కోసం కూడా కొన్ని అయితే కనుక జార్జెట్స్లో ఆర్డర్ పెట్టాను, 10 శారీస్ ఇచ్చేస్తాను. అది కూడా ఇంకొక 2-3 నాకు వచ్చేస్తే కనుక అది కూడా వీడియో సెట్ అవుతుంది అనమాట. ఆల్రెడీ 7 to 8 అయితే కనుక శారీస్ అనేది వచ్చేసాయి, ఇస్తానండి. అది కూడా చాలా మంచి కలెక్షన్స్ ఆర్డర్ చేస్తాను అది కూడా. ఇది బ్లౌజ్ పీస్ 80 సెంటీమీటర్లో అయితే కనుక మనకి ఇట్లాగా జరీ, ఇదంతా కూడా జరీ వీవింగ్. మీరు క్లోజప్ లుక్లో చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. ఇలా వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గానే ఫినిషింగ్ అనేది వచ్చేస్తూ మంచి కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక ఈ సారీ కూడా చాలా చక్కగా ఉందని చెప్పొచ్చు. ఓకే, ఇలా ఉంటుంది. హైలీ రికమెండెడ్ అండి. కలర్ వైజ్గా మంచి వింటేజ్ వైబ్ అయితే కనుక చక్కగా తీసుకురావచ్చు. శారీకి ట్రెడిషనల్గా కట్టుకున్న, టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు కట్టుకున్న, సింపుల్గా కట్టుకోవాలనుకున్నా కానీ లో మెయింటెనెన్స్ మీద అయితే కనుక చాలా చక్కగా కనపడేటటువంటి, అందరికీ నప్పేటటువంటి ఒక మంచి చీర. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, మీరు ట్రై చేయొచ్చు. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చిందనమాట. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ఇది కూడా linen cotton sari, lotus flowers పైన అయితే కనుక మనకి సింపుల్గా డిజైన్ పైన అయితే కనుక వస్తుంది. ఒకవేళ మీకు ఇలా నచ్చుతుంది అనుకుంటే కనుక మీరు ఇలా చూడొచ్చండి. ఇదైతే కనుక కాంట్రాస్ట్లో మనకి బార్డర్ బేస్ బట్టి అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చిందనమాట. ఇది ఒక సింపుల్ బ్లౌజ్, దీనికి మాత్రం బార్డర్ హైలైట్ చేసుకోవడమే. ఇదైతే కనుక మనకి టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్తో వచ్చినటువంటి లోటస్ ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే కనుక లెనిన్ కాటన్ పైన శారీ అండి. కంప్లీట్ అయితే కనుక లుక్ అనేది మనకి ఇలాగే వెళ్తుంది అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇలాగా. దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయండి. నేనైతే ఈ కలర్ ఆర్డర్ ప్లేస్ చేశాను, చూడాలి కలర్ ప్రజెంట్ స్టాక్ ఉందా లేదా అని, because ఇలాంటివి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అండ్ లెనిన్ కాటన్లో ఇది ఒక న్యూ అప్డేట్ అని చెప్పొచ్చు అండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక చాలా చక్కగా కట్టుకోవచ్చు అని చెప్పాలి ఈ శారీ కూడా. అండ్ ఇదైతే కనుక మొత్తం ఓవరాల్గా శారీ. ఒకవేళ ఈ కలర్ లేకున్నా నేను వేరే కలర్ అయినా ఇచ్చేస్తాను, సేమ్ ఉంటే సేమే పెట్టేస్తానండి. ఇదంతా కూడా మనకి కంప్లీట్ డిజైన్ అనేది ఇలా వస్తూ కంటిన్యూషన్ అయితే కనుక మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ అండి. రెడ్ అండ్ ఈ రేర్ కలర్, ఎలా చెప్పొచ్చు ఇది సీ గ్రీన్ టైప్ ఆ ప్యాటర్న్ పైన అయితే కనుక వచ్చిందనమాట. కాస్త క్లోజప్ లుక్లో కూడా మీరు లోటస్ ప్యాటర్న్ అంతా కూడా చూడొచ్చు. టూ సైడ్ కూడా ఇట్లా ఈక్వల్ బార్డర్ లాగా వస్తూ చాలా చక్కగా అయితే కనుక ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఇది ఒక శారీ తీసుకున్నానండి. ఇక్కడితో మీకు నేను 2-3 variety linen cottons and 2-3 varieties మనకి డోలాస్ పైన అయితే కనుక ఇచ్చున్నాను. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇది కూడా మరొక శారీ అండి. ఇందాక మనం గ్రీన్ కలర్ చెక్స్లో వింటేజ్ ప్యాటర్న్ లుక్ చూసాం కదా, అలాంటి దాంట్లోనే ఇది ఒక వెరైటీ. ఇదేమో పెద్ద చెక్స్ వచ్చాయి, పైన సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది. మంచి నావీ బ్లూ కాంబినేషన్ పైన అయితే కనుక నేను తీసుకున్నాను ఈ శారీ కూడా. ఇది కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఒకవేళ మీకు గ్రీన్ ఓకే అనుకుంటే గ్రీన్కి వెళ్ళండి, చెక్స్ కాస్త పెద్దవి కావాలి అని అనుకుంటే కనుక మీరు దీనికి వెళ్ళొచ్చండి. సేమ్ ప్యాటర్న్, ఇంకా పళ్ళు అంతా కూడా సేమ్ దానికి వచ్చినట్టే వచ్చిందనమాట. ఇది ఏమో చెక్స్ పెద్దగా ఉన్నాయి, బార్డర్ అయితే కనుక మనకి కింద గ్యాప్ బార్డర్ వచ్చేసి పైనేమో మనకి చిన్న బార్డర్ తీసుకున్నారు, అంతే తేడా. సేమ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటేనండి. కలర్ కాంబినేషన్ అది ఆ కలర్ తీసుకున్నాను కాబట్టి ఇది ఈ కలర్ తీసుకున్నాను, because ఇది కూడా జనరల్గా అందరికీ కూడా కామన్గా సూట్ అయ్యేటటువంటి కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుందన్నమాట. బ్లూ బార్డర్ అండి, డార్క్ నావీ బ్లూకి అయితే కనుక మనకి కాంబినేషన్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్. ఇలాంటివి ఏంటంటే సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరైతే. అండ్ మీ యూజ్ ఎలా అయితే దాన్ని బట్టి అయితే కనుక వాడుకోవచ్చు అండి శారీస్ని. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి చెక్స్ ప్యాటర్న్, సేమ్ బ్లౌజ్ దానికి ఎలా చిన్న చెక్స్ విత్ బార్డర్ వచ్చిందో దీనికి కూడా సేమ్ శారీ కంటిన్యూషన్ అయితే కనుక బార్డర్ వచ్చేస్తూ ఇదైతే కనుక గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లోనే కంప్లీట్గా పెద్ద చెక్స్తో అయితే కనుక వచ్చిన 80 సెంటీమీటర్ బ్లౌజ్ అండి. ఇదండి కంప్లీట్గా అయితే కనుక మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సేల్ కూడా ఉండింది, డెఫినెట్గా ఇందులోంచి ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నా డ్రెస్ డీటెయిల్స్తో సహా అన్నీ కూడా నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, take.